ఈ ఆరాధనకు విచ్చేసినటువంటి సాధు సద్గురు పుత్రులందరికీ నా శిరసా నమస్సుమాంజలి. ఇంతవరకు మన సభాధ్యక్షులు మరియు ఉపాధ్యక్షులు గారు చెప్పినటువంటి మాటలు చాలా బాగున్నాయి. అయితే ఇప్పుడు
ఎందుకు గురువు కావాలి?
మరి ఎందుకు ఈ గురువుకు ఇంత ప్రత్యేక స్థానము అని అన్నారు. అయితే మరి గురువు యొక్క తత్వమేమి? గుకారంచ గుణాతీతో రూపాతీతో రుకారః గుణరూప విహీనత్వం తస్మై శ్రీ గురువే నమః. గుణరూప రహితుడు. మరి అట్టి గుణరూప రహితుడు అయినటువంటి యొక్క గురువు మరి గుణ రూపములతో కలిగినటువంటి శిష్యుని యొక్క భావమును తీసివేయాలి అని అంటే ఎలాగో? అఖండ మండలాకార గురు స్వరూపాన్ని విచారించితే, ఇరువురి యొక్క ఆదిని విచారించితే ఒకటే. ఎందుకంటే మమాత్మ సర్వభూతాత్మ, అందరి యందు ఉన్నటువంటిది ఒకే ఆత్మస్వరూపము. అయితే ఇక్కడ శిష్యుడు అజ్ఞాన అంధకారంలో ఉన్నాడు కనుక దానిని తొలగించగలిగినటువంటి యొక్క సమర్థత ఒక పూర్ణ గురువుకే ఉన్నది. మరి ఎట్లా అని అంటే మనకు ఉపమానం చెప్పారు. ఎట్లా? పరుషవేది ఇనుమును స్పర్శించినంత మాత్రమే అది బంగారం అవుతుంది. ఆ మాట కూడా తక్కువే గురువుకు చెప్పాలి అంటే. ఎట్లా అని అంటే ఒక్క ఇనుప ముక్కను పరుషవేది బంగారంగా మార్చింది. కానీ ఆ బంగారమైనటువంటి ఆ ఇనుప ముక్క ఇంకొక ఇనుప ముక్కను బంగారం చేయగలదా? చేయలేదు. కానీ అటువంటి సమర్థత కలిగినటువంటి జన్మరహిత స్థితిని పొందినటువంటి ఆ సద్గురువు తనంతటి వానిగా శిష్యుని చేస్తే ఆ శిష్యుడు మరి అట్లనే పరంపర సాగిస్తూనే ఉన్నారు. కాబట్టి గురువుకు తాను ఎంత చెప్పినా కూడా తక్కువే. కాబట్టి అటువంటి ఆ గురువు యొక్క స్థితిని తెలుసుకోవాలి అని అంటే గ్రంథాలు చదువుకుంటే కాదు, గ్రంథాలంతా చదువు.